ప్రశాంత్ నీల్ ఇంకా ప్రభాస్ వీళ్ళిద్దరు కాంబినేషన్లో రావాల్సిన సినిమా సలార్ పార్ట్ 2. ఈ షూటింగ్ వచ్చేసరికి ఇప్పటికైతే స్టార్ట్ అవ్వలేదు. సలార్ పార్ట్ 2 ఇప్పుడైతే రాదు. ఎందుకు, దానికి Reasons ఏంటో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ప్రభాస్ అన్న చాలా బిజీగా ఉన్నాడని చెప్పుకోవచ్చు మూవీస్లో. రాజాసాబ్, స్పిరిట్, హనురాపుడి ఫౌజీ, ఇంకా కల్కి పార్ట్ అలా చాలా మూవీస్ అయితే బిజీగా ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ మన ప్రభాస్ అన్న ఏ సినిమాకైతే సారీ సలార్ సినిమాకైతే డేట్ అయితే ఇవ్వడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మూవీస్లో చాలా అంటే చాలా బిజీగా ఉన్నాడు. ఇంకా ప్రభాస్ అన్నకైతే చాలా ఇంజురీస్ అయితే అయిందని చెప్పుకోవచ్చు, షోల్డర్కి, కాల్కి. అందుకోసం ప్రభాస్ అన్న ఎప్పుడైతే సలార్ పార్ట్ 2 చేయడు. నాకు ఒక డౌట్ కొడుతుంది, సలార్ పార్ట్ 2 ఇప్పుడైతే రాదు, అట్లని క్యాన్సిల్డ్ కూడా అయిపోతుందని చాలా భయం ఇస్తుంది. చూడాలి. కానీ సలార్ పార్ట్ 2 ఒక 5 ఇయర్స్ వరకు అయితే రాదు, పక్కా చెప్తున్నా. సలార్ పార్ట్ 2 షూటింగ్ అయితే ఇప్పటికైతే జరుగుతలేదని చెప్పుకోవచ్చు. ప్రశాంత్ నీల్ ఇప్పటికే ఎన్టీఆర్ నీల్ వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తుంది. ఎన్టీఆర్ అన్న ఇంకా ప్రశాంత్ నీల్ వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఎన్టీఆర్ 31 సినిమా అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. దానికి స్టోరీ దానికి మన ప్రశాంత్ నీల్ గారు అయితే రాసుకొని అని చెప్పుకోవచ్చు. సలార్ పార్ట్ 2 అలా క్యాన్సిల్ అయితే అయిపోతుంది. అందుకోసం ప్రజెంట్ ఒక 5 ఇయర్స్ వరకు సలార్ పార్ట్ 2 అయితే రాదు.